ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదూ? మన అమ్మ దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, అమ్మవారి కరుణ కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ, ఈరోజు అమ్మవారి ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉంటాయండి. నేను ఈరోజు అమ్మవారికి మీ అందరి గురించి కూడా ప్రేయర్స్ చేశాను. ఈరోజు అమ్మవారి సందేశం ఏంటి అంటే కనుక, బిడ్డ నీకు ఒక మంచి అవకాశాన్ని అలాగే ఒక గొప్ప అదృష్టాన్ని తీసుకురాబోతున్నానమ్మా. అలాగే ఒక చిన్న ప్రమాదం కూడా ఉంది. ఆ ప్రమాదాన్ని ఎలాగైనా సరే నేను తరిమి కొడతాను. అందుకే కదా ఈ తల్లి దుర్గమ్మ ఉంది. వెంటనే ఇక్కడ ఉన్నటువంటి నన్ను అమ్మవారిని కనకదుర్గమ్మను మనసారా తాకి అమ్మ నీ మనసులో నింపుకుని ఈ సందేశాన్ని వినమ్మా అని అంటూ ఉన్నారు. ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందామండి. అయితే కొత్తగా ఎవరైతే మన ఛానల్ను కొత్తగా చూస్తూ ఉన్నారో ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక అమ్మవారి సందేశం గురించి తెలుసుకుందామా? చూడు బిడ్డ, నీ మంచి కోసం నేను చెబుతున్నటువంటి ఈ సందేశాన్ని ఏ మాత్రం కూడా కొట్టి పారేయకుండా జాగ్రత్తగా ఒక్కసారి విన్నావు అంటే కనుక నీ మనసుకు అలాగే నీకు ప్రశాంతత ఏర్పడుతుంది. చూడు, నీ జీవితంలో ఇప్పటి వరకు చాలానే కోల్పోయావు, ఎన్నో బాధలను అనుభవించావు, ఎన్నో సమస్యల్లో చిక్కుకొని ఎవరికీ చెప్పుకోలేక నలుగురిలో మాత్రం నవ్వుతూ కనిపిస్తూ ప్రతి ఒక్కరికి కూడా నాకు ఏమి బాధలు లేవు, ఎలాంటి అంటే నేను అనుభవిస్తున్న బాధలు కానీ సమస్యలు కానీ ఎవరికీ కూడా కనిపించకూడదు అనేటటువంటి ఉద్దేశంతో నా ఆత్మస్థైర్యాన్ని నేను ఎప్పుడూ కూడా వదులుకోను అనేటటువంటి ఒకే ఒక్క కోణంతో ఆలోచించి జాగ్రత్తగా ప్రతి ఒక్కరితో కూడా సంతోషంగా ఉన్నట్లు నటిస్తూ ఉన్నావే తప్ప నీ మనసు నిండా కూడా ఎంత బాధ ఉందో నాకు తెలుసమ్మా. అలాగే నీ మనసులో నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో, ఏ బంధం అయితే దూరమైపోయిందని కుమిలిపోతూ ఉన్నావో, కేవలం నీ బిడ్డల కోసమే నీ జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నావో, ఈ విషయాలన్నీ కూడా నాకు తెలుసు. కానీ ఇవేమీ కూడా నేను పట్టించుకోవడం లేదని అనుకుంటున్నావు కదా. చూడు, కర్మానుసారంగా ఏదో జరిగింది, ఏదో జరిగిపోయింది. ఇప్పటికైనా సరే నువ్వు నీ జీవితాన్ని ప్రసాదించాలి అని నీకు అనుకుంటున్నాను. ఇప్పటి వరకు కూడా నీ జీవితాన్ని ప్రసాదించలేదు అని అనుకోవద్దు. కొన్ని కొన్నిసార్లు చెప్పాను కదా, కర్మానుసారంగా నీ జీవితంలో జరగకూడనివి జరిగేవి ఎవరూ కూడా ఊహించని విధంగా జరిగిపోతూ ఉన్నాయి. అలాంటప్పుడు నీ మనసుకు నువ్వే నచ్చ చెప్పుకుని జాగ్రత్తగా నువ్వు ఉన్నటువంటి పరిస్థితి నుండి బయటపడేటటువంటి అవకాశాల కోసం నువ్వు ఎప్పుడు కూడా ఎప్పటికప్పుడు ఆలోచన చేస్తూ జాగ్రత్త పడాలి తప్ప ఆ గతంలోనే కూరుకుపోయి నిన్ను నువ్వు బాధ పెట్టుకుంటూ నీ బిడ్డలను సైతం బాధ పెట్టే విధంగా ఎప్పుడు ఉండవద్దు. ఒకటైతే చెప్తాను, జాగ్రత్తగా విను. నీ మనసుకు ఏ కష్టం అనిపించినా అలాగే నీకు కృంగి కృషించిపోయేటటువంటి అటువంటి ఆలోచనని బుర్రలోకి వచ్చిన వెంటనే వాటిని బయటకు పంపించేసి ఒక్క నిమిషం మౌనం పాటించి బా అమ్మా దుర్గమ్మ అని నీ మనసులో ఒక్కసారి తలచుకుని ఆ బాధ, అలాగే నీకు ఉన్నటువంటి గ కష్టాన్ని, గతంలో నీకు మిగిల్చినటువంటి దుఃఖాలను ఇవన్నీ కూడా పూర్తిగా వాటి నుంచి నేను తొలగించేస్తాను. అయితే ఇప్పటికీ నా జీవితం ఈ విధంగా అయిపోయింది కదా తల్లి దుర్గమ్మ, మరి నాకు వచ్చేటటువంటి ప్రమాదం సంగతి ఏమిటి అనే కదా నువ్వు అడుగుతున్నావు. ఇప్పటి వరకు నువ్వు జీవితంలో ఇప్పటికే సగభాగం కోల్పోయి చాలా బాధల్లో ఉన్నావు. అయితే నీకు ఇంకొక సమస్య కూడా రాబోతోంది. అదేమిటి అంటే నీ బిడ్డల రూపంలోనే. అదేంటి అమ్మ దుర్గమ్మ, నా బిడ్డలకు ఏమైనా కానీ హాని కలగబోతుందా అని నువ్వు అనుకుంటున్నావేమో, కానీ వారికి మాత్రం ఎలాంటి హాని కలగదు. అలాగే వారికి ముందు ముందు రోజుల్లో కూడా మంచి అదృష్టంతో మంచి జీవితాన్ని ప్రసాదిస్తాను. కానీ నేను అంటుంది ప్రమాదం పొంచి ఉంది దేనికో తెలుసా? నీవు కేవలం గతంలోనే చిక్కుకుని వారికి కనీసం సమయాన్ని కేటాయించడం లేదు, వారి బాగోగులను కూడా పట్టించుకోవడం లేదు. కనీసం వారు ఎలా ఉంటున్నారు, ఏమి తింటున్నారు, అసలు ఏం చేస్తున్నారు అనే విషయాలను కూడా నువ్వు గమనించుకోలేకపోతున్నావు. చూడు బిడ్డ, ఇప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం కదా. వారితో నువ్వు ఎంత సమయాన్ని కేటాయిస్తావో వారు కూడా అంతే సంతోషంతో నేను నీ నీలో ఉన్నటువంటి అంటే నీ ఆప్యాయతను, ప్రేమను వారు కూడా పొందుతున్నారు కనుక పొందాలి అని అనుకుంటారు. కనుక నువ్వు ఎప్పటికప్పుడు వారితో సఖ్యతగా ఉంటూ ఉండు. అలాగే నీ కుటుంబ సభ్యులతో కాలం గడిపేందుకు ఎక్కువగా సమయాన్ని కేటాయించు. కేటాయించితే గనక వారితో నీకు మంచి వాళ్ళ అభిప్రాయాలు, వాళ్ళ ఆలోచనలు నీతో పంచుకునే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. నువ్వు చాలా అంటే వాళ్ళతో సమయాన్ని కొంచెం కేటాయించగలిగితే గనక వారికి నువ్వు దగ్గర అవడానికి అవకాశం ఉంటుంది. వారు నీతో ఏదైనా సరే మనసు విప్పి మాట్లాడుకోవాలనే ప్రయత్నం అయితే చేస్తారు. నువ్వు అసలు వారితో గడపడానికే ఏమాత్రం సమయం చిక్కటం లేదు కదా. నువ్వు అక్కడే పొరపాటు చేస్తున్నావు బిడ్డ. నువ్వు ఖచ్చితంగా నీ బిడ్డలతో టైం అనేది ఈ ఇంత టైము అని చెప్పి కేటాయించి వారితో ఉండడానికైతే నువ్వు ప్రయత్నం చేయి బిడ్డ. సమయాన్ని కేటాయిస్తూ ఉంటే గనక నువ్వు ఒంటరిగా కూడా ఉండిపోవడం వల్ల నీలో నీకే తెలియనటువంటి బాధ అనేది, దుఃఖం ఇవన్నీ కూడా ఎక్కువైపోయి ఎవరిని పట్టించుకోకుండా ఒక చీకటి గదిలో, నేను ఎప్పుడూ కూడా ఒక చీకటి గదిలో ఉండిపోతే బాగుండును అన్న, ఎవరూ కూడా పలకరించకపోతే బాగుండు, అలాగే నా మనసులో ఉన్నటువంటి బాధ ఎవరికీ కూడా తెలియకుండా ప్రతి ఒక్కరితో కూడా నేను సంతోషంగా ఉంటే చాలు అని అనుకుంటున్నావే తప్ప నీ బాధ గురించి ప్రతి ఒక్కరికి తెలుసమ్మా. అలాగే నువ్వు నీ మనసులో నువ్వు దేని గురించి అయితే కుమిలిపోతున్నావో ప్రతి ఒక్కరికి కూడా తెలిసింది కనుకనే ఎవరి వద్ద కూడా నువ్వు కప్పిపుచ్చవలసిన అవసరం లేదు. అలా నువ్వు ప్రయత్నించవలసిన అవసరం అంతకంటే లేదు.
ఎందుకంటే మనకు ఈరోజు ఏం జరుగుతుందో తెలియదు, రేపు ఏం జరగబోతుందో కూడా తెలియదు. కనుక ఎప్పటికప్పుడు ప్రతి నిమిషాన్ని, ప్రతి సమయాన్ని మనం ఆస్వాదిస్తూ, అలాగే మంచి అయినా సరే చెడు అయినా సరే దేన్నైనా సమభావంతో మా చూసుకుంటూ కూడా మనకు వచ్చేటటువంటి కష్ట నష్టాలన్నీ కూడా భగవంతుడు ప్రసాదించినవే, మన యొక్క కర్మానుసారంగా జరిగేవే. అవి మనల్ని ఎప్పటికప్పుడు నచ్చ చెప్పుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయాలి తప్ప అది చిన్న చిన్న సమస్యలకు కానీ లేదంటే పెద్ద సమస్యలకే కానీ కృంగిపోయి ఇలా ఏళ్ల తరబడి ఒంటరిగా మారిపోయి నిన్ను నువ్వే బాధ పెట్టుకుంటూ ఎక్కువగా మోసం చేసుకుంటూ ఎవరికీ కూడా కనీసం సమయం కేటాయించకుండా బాధపడుతూ ఉండడం వల్ల ఎలాంటి లాభం ఉండదు. కనుకనే ఇప్పటికైనా అర్థం చేసుకుంటావని తెలు చెప్తున్నాను. అలాగే ఈ కనకదుర్గమ్మ తల్లి నీకోసం నిన్ను ప్రోత్సహించి మరీ చెప్తున్నాను. నువ్వు నాకు చాలా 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 అంటే ప్రియమైనటువంటి బిడ్డవు. నీకు సర్వము కూడా నన్నేనే అని నమ్ముకున్నటువంటి నా బిడ్డలందరూ కూడా నాకు ఎంతో ప్రియమైనటువంటి బిడ్డలే. కనుక నువ్వు ఎలా బాధపడుతూ ఉంటు నేను చూ ఎంతో ఎలా ఉంటాను చూడు, చూస్తూ నీకు నీ మనసులో బాధ అంతా పూర్తిగా తొలగించేసి నీ మనసులో ఎప్పటికప్పుడు దుఃఖం ఆగడం లేదని నాకు తెలుసు. నీకు కావలసినట్టు నువ్వు కోల్పోయినప్పుడు నీ మనసు ఎంతగా తల్లడిల్లిపోతుందో నేను అర్థం చేసుకోలేనా బిడ్డ? ఒక తల్లిగా నేను నిన్ను అర్థం చేసుకోకపోతే ఇక ఉన్న ఇంకెవరు అర్థం చేసుకుంటారు చెప్పు. చూడు, నీ మనసులో ఉన్నటువంటి బాధలన్నీ కడుపులో పెట్టుకుని ఒక్కదానివే కుమిలిపోతూ కుసించిపోతూ బాధపడుతూ ఉండవద్దు. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా నువ్వు పరాయిదానిలాగా మిగిలిపోయావు. అలాగే నీ బిడ్డలకు సైతం సంతోషాన్ని పంచలేకపోతున్నావు, ఇతరులతో కూడా సంతోషాన్ని పంచుకోలేకపోతున్నావు. నువ్వు ఒక్కదానివి ఉన్నావు అనే సంగతి మర్చిపోతున్నావు. ఎవరైనా కానీ లేకపోతే నేను ఒక్కదానినే ఉన్నాను అనేటువంటి ధైర్యాన్ని నువ్వు ఎప్పుడు మర్చిపోవద్దు. నేను ఎప్పుడు కూడా నీకు ధైర్యాన్ని అందిస్తూనే ఉంటాను, నీకు తోడుగా ఉంటాను. ఈ దుర్గమ్మ తల్లి మాటగా చెప్తున్నాను, నన్ను గుర్తు చేసుకుంటూ ఉండని. ఎప్పుడు కూడా చెప్పాను కదా, ఏమాత్రం కూడా కంగారు పడవద్దు అని. జీవితంలో అన్నీ కోల్పోయాను అనేటువంటి భ్రమలో ఉండిపోయి నువ్వు ఒక చీకటి గదిలో నీకు నువ్వే బందీగా మిగిలిపోతున్నావు. ఎవరితో కూడా మాట్లాడకుండా నీకు నిన్నే శిక్ష శిక్షణ చేసుకునేలా చేసుకుంటున్నావు. చూడు, అన్నీ చక్కబడతాయి, కాసింత ఆలస్యం అవుతుంది ఏమో కానీ జరగనిదంటూ ఏమీ ఉండదు. ఈ దుర్గమ్మ నీకు ఎప్పుడూ రక్షగా ఉంటాను కదా. అయినా కూడా నువ్వు బాధను దాచుకోవడం వల్ల ఏం ప్రయోజనం ఉంటుంది చెప్పు. అలా బాధను దాచుకోవడం తెలిసినటువంటి నీకు ఆ బాధను ఇచ్చిన వారిని ఎలా మర్చిపోవాలో కూడా తెలియడం లేదా? కనుక ఆ బాధను ఎవరైతే ఇచ్చారో వారు ఇప్పటికే దూరమైపోయారుగా. మరలా నువ్వు వారిని పొందాలి అనుకున్నా కూడా పొందలేవు. కనుక కేవలం వారి తీపి జ్ఞాపకాలతో మాత్రమే రోజులు గడుపుతూ సంతోషంగా ఉండు. నిన్ను చూస్తూ ఉంటే నా మనసు చాలా అంటే చాలా దుఃఖంతో మునిగిపోతుంది. నువ్వు సంతోషంగా ఉంటే నేను కూడా సంతోషంగా ఉంటాను. నేను నీకు ఎప్పుడూ కూడా వెలుగు చూపిస్తూ నీ ముందే నడుస్తూ ఉన్నాను. నువ్వు ఎప్పటికీ దారి కోల్పోకుండా నేను చేస్తాను. ధైర్యంగా బయటకు వచ్చి అడుగులకు ముందుకు బయటకు వెయ్యి. నీతో పాటే ఈ సమాజం నీకు సహకరిస్తుంది. నీ చుట్టూ ఉన్నవారు కూడా నీ పరిస్థితి అర్థం చేసుకుని నిన్ను హక్కున చేర్చుకుంటారు.
ప్రతి ఒక్కరూ కూడా నీతో అనురాగ ఆప్యాయాలతో పలకరిస్తారు. అలాగే నీవు కూడా నీ మనసులో ఉన్నటువంటి దుఃఖం గురించి, ఏదైనా బాధ గురించి వారితో పంచుకో. కాసేపు వారితో సమయం కేటాయించి వల్ల మనకు మామూలు మనిషి అవుతావు. ఎవరైతే నా దగ్గరకు వస్తారో వారి కష్ట కష్ట నష్టాలన్నీ ప్రతినిత్యం నాతో చెప్పుకుంటూ ఉంటారో ఆ జన్మలో ఉన్నటువంటి బాధ అయినా సరే తగ్గించేసి నేను ఎప్పుడు కూడా తగ్గించేందుకు సవాలుగా ముందుకు ఉంటానే కానీ వెనుకడుగు వేయను. చూడు, ఇప్పటికిప్పుడే క్షణాల్లో నీ బాధనంతా తొలగించగలను, కానీ అలా చేయడం ధర్మం కాదు. ఏదైతే నువ్వు కర్మానుసారంగా అనుభవించాలి అని చెప్పి రాసి ఉందో దాన్ని నువ్వు పూర్తిగా అనుభవించాల్సిందే. నేను మీ కన్నీళ్లను తుడవడానికి కదా ఉంది, నీ విశ్వాసాన్ని ఇంకాస్త బలోపేతం చేయడానికే కదమ్మా ఉంది. ఈ బలహీనతతో నువ్వు పోరాట పడలేవు. అలాగే నీకు సహాయం చేయడం లేదని నువ్వు అనుకోవద్దు. నీ బిడ్డలకు రాబోయే అదృష్టాన్ని చూసుకుని నువ్వు ఎంతగా మురిసిపోతున్నావో రాబోయే రోజుల్లో నువ్వు చూస్తావు. వారి సంతోషాన్ని, ఆనందాన్ని నువ్వు కాక ఇంకెవరు పంచుకుంటారు చెప్పు. వారికి అన్ని విధాలుగా ధైర్యం చెప్తూ, ప్రేమను పంచుతూ, వారికి అనురాగ దేవతగా మారిపోయి వారిని కాస్త చేరదీయి. అలాగే సమయానికి వారికి తిండి తెప్పులు అన్నీ కూడా చూసుకుంటూ ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా పడుతూ ఇప్పటి నుండైనా జీవితాన్ని ఇంకాస్త ముందుగా, అంటే ఇప్పటికే ఇప్పుడే తెలుసుకోవాలని కాదు, కానీ ఇంకాస్త రాబోయే రోజులు ఎలా ఉంటాయా అనేటటువంటి రోజులు కనుక జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయం తీసుకో. నిన్ను నువ్వే బాధకు గురి చేసుకునేలాగా ఎప్పుడు చేసుకోవద్దు. సంతోషంగా ఉండు తల్లి, నీకు నా ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అని అమ్మవారైతే అత్యద్భుతమైన సందేశాన్ని మనకు అందించారు ఫ్రెండ్స్. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించింది కదూ, నచ్చింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా మీ ముందుంటానండి. అంతవరకు నమస్కారం. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు.